1500 కోట్ల గొర్రెలు కాగితాలపైనే. ఇప్పుడు ఏ గొర్రెకి చెప్పాలి నేను? ఇది ఏ గొర్రెనన్నా వినాలి. ఇది తప్పైతే మరి చెప్పాలి. మా గురించి, మా ఛానల్ గురించి, లేకపోతే మేము మాట్లాడే విధానం గురించి మాట్లాడుతున్నటువంటి గొర్రెలారా ఒక్కసారి మరి ఈ గొర్రెలు ఆగమైపోయినట, మరి మీ కేసీఆర్ ఎవరిని గొర్రెలను చేసిండో అర్థమైతలేదా అంటే అందరూ అంటారు. తప్పులు జరుగుతున్నాయంటే నచ్చది. మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం, ఆ రోజు నుంచి చెప్తానే ఉన్నాం, ఏదో జరుగుతూ ఉంది, జరిగిన ప్రతి చోట ఏ పెట్టిన ప్రతి స్కీమ్లా ఓ స్కామ్ జరుగుతూ ఉందని చెప్తే ఏ లేదు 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 మా సార్ ఏది పెట్టినా బ్రహ్మాండంగా పెడతాడు. ఇయ్యాలటి కూడా సరే, ఇయ్యాల నీకు కాంగ్రెస్ నచ్చకపోతే బీజేపీ నచ్చకపోతే మేమేం చేయలేం, కానీ ఉన్నటువంటి మరి గెలిపించుకున్న ప్రజలైతే గెలిపించుకురు కదా. ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించుకుర్రు, సెంట్రల్లా బీజేపీని గెలిపించుకుర్రు. నీకు నచ్చకపోతే నీకు కేసీఆర్ బాగా నచ్చితే ఈసారి ముఖ్యమంత్రిని చేసుకోరాదు, చేసుకుంటే అయిపోతుంది కదా. మరి ఇక్కడ ఇంత చేసి 1500 కోట్ల రూపాయలు దోసుకున్నారని క్లియర్గా కనిపిస్తూ ఉంటే ఈయన ఆరోపణ ఇగో పేపర్ గ్రౌండింగ్ రీసైక్లింగ్ దందాతో భారీగా అక్రమాలు, వీటి ద్వారానే స్కీమ్ నిధుల్లో 30% దుర్వినియోగం, మొత్తం 2500 కోట్ల అక్రమాలు జరిగినట్టు ఆరోపణలు, రాష్ట్రంలో గొర్రెల సంఖ్య పెరిగినట్టు కేంద్రానికి తప్పుడు లెక్కలు ఇచ్చిర్రా. 1500 కోట్లు కాగితాల మీదనే ఉన్నాయట. మరి ఇలా పూర్తిగా బయటపడాలి. ఏసీబీ ఆల్రెడీ అరెస్ట్ చేసింది 10 మందిని, అందులో మంత్రికి సంబంధించినటువంటి అధికారులను కూడా చేసింది. అంటే మరి నిజంగా ఇదిలా జరగలేదని చెప్పడానికి ఒక్కడు బయటకు రండి. మరి మాట్లాడతలేరు ఎందుకో బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ నాయకులు ఎందుకో గొర్రెల స్కీమ్ గురించి అసలు మాట్లాడతలేరు, ఇప్పుడు మర్చిపోయారు. ఆ రోజు చెప్పారు 12,000 గొర్రెలు హైదరాబాద్లో తింటుర్రు, 25,000 గొర్రెలు రాష్ట్రంలో తింటుర్రు, ఇంత అవసరం పడుతుంది కాబట్టి మన దగ్గరనే వాటిని పెంచుదాము, మనమే మన గొల్ల కుర్మలను డెవలప్ చేద్దామని చెప్తే 30 లక్షల మంది కుటుంబాలకి నేను మంచి చేస్తా అంటివి. ఆ రోజు చెప్పేటప్పుడు అది చెప్పి చేసేటప్పుడు నువ్వు తిన్నావని తెలుస్తా ఉందని నేను అంటా ఉన్నా. ఎవరు తిన్నారు మరి ఇవి? ఇక పెద్దపల్లి ఘటనపై ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటూ ఏర్పాటు చేస్తామని మంత్రులు శ్రీధర్